త్రయవర నాగ విభూషిత నానా గణపతిదం.
తత్తన్నయనత్రయవరనాగ విభూషిత
తత్తన్నానా గణపతిదం.
రాదు, మంత్రపుష్పం మాత్రమే.
ధవళిత జలధర ధవళిత చంద్ర ఫణిమణి కిరణ విభూషిత ఖడ్గం.
ఫణిమణి కిరణ విభూషిత ఖడ్గం. లలిత మద జల జలధిత గణపతి వాద్యమిదం.
తట తట విగలిత మద జల జలధిత గణపతి వాద్యమిదం.
తత్తత్ గణపతి వాద్యమిదం.
తత్తత్ గణపతి వాద్యమిదం.
తత్ గణపతి వాద్యమిదం.
తక తకిడ తక తకిడ తక తకిడ తత్తో.
గలిత మౌలినము శూలినం.
తక తకిడ తక తకిడ తక తకిడ తత్తో.
పనిమల కమల శుభజల పాదుకౌ పాణినము.
ధిత్తకిడ ధిత్తకిడ తత్తో.
ఫలకదల ఫల మోదనం మోదకం.
ధిత్తకిడ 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 తత్తో.
గురు శివతర
శ్రేష్టాయ నమః, శ్రేష్టాయ నమో రుద్రాయ నమః, కాలాయ నమః, కలవికరణాయ నమః.
కోటి దీపోత్సవం ఇది.
సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోస్తు. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రజపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతే ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి సేనాయ ధీమహి షణ్ముఖః ప్రచోదయాత్. శ్రీ కార్తీక దామోదర దేవతాభ్యో నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
మంత్రపుష్పాన్ని
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః. అందరూ కూడా చెప్పండి. అన్యథా శరణం
అన్యథా శరణం
జనార్దన.
నమస్కారం చేసుకోండి. శ్రీ కార్తీక దామోదరాభ్యో నమః. భావనయ ఆభ్య నమస్కార సమర్పయామి. రెండు చేతులు పుచ్చుకొని శిరస్సు వంచి నమస్కార. సదా పద్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామ అష్టాంగ ఉచ్యతే.
సదా పద్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామ అష్టాంగ వింజామరం జరుగుతూ ఉన్నది. భగవంతుడికి మహాశివుడికి వింజామరం విసురుతున్నారు.
ఇష్టం చ వేదం చ ఉభయజనాద్యా వా పృథివీ అగుంభసస్పాదా ఇహ కదర్వామస్యేదం చ నమో దేవేభ్యః.
అమరేణ వీజయామి.
అది అక్షరం మయా దేవ మయా దేవి పరిపూర్ణం తదస్తుతే ఆవాహనాది షోడశ ఉపచార పూజయా చ ఏత అరవింద అర్పిత మస్తు మీ చేతిలో చూసిన అక్షతల్లో నీళ్లు పోసుకోండి.
యత్పూజితం మయా దేవ మయా దేవి పరిపూర్ణం తదస్తు ఆవాహనా షోడశ ఉపచార పూజయా చ పాద అరవింద అర్పిత మస్తు.
ఆ యొక్క నీళ్లు పక్కన ఆకు పెట్టేసి అక్షతలు మాత్రం పెడుకు.
అమ్మ, మనం చేసే పనుల్లో మంత్రం ఏది ఉన్నా క్రియ ఉన్నా
ఆ యొక్క కార్తీక దామోదర బ్రహ్మ పూర్వక సంకల్పకారేణ యావత్ శక్తి ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాంసుకోండి.
సహస్రపదమాదేవి శతమూలా శతాంకురా
సర్వకం హరిత మే పాపం దుర్వా దుస్వప్నాశిని నిహర్ద్రా గణాపశ్రీ కార్తీక దామోదర. పైన వెలిగించిన తర్వాత మీకు చేత అప్పుడు వెలిగించినప్పుడే ఎవరు కూడా వెలిగించవద్దు. ధరతిం మమ పశోంతస్య మహ్యమావహ జీవనం చ
చిన్న దీపం వెలిగిపోతూ ఉన్నది.
ఇంకా పైన ఉన్నటువంటి వారికి చక్కగా క్షేమంగా వెళ్ళాలని కోరుకుంటున్నాం.
సాయిరాం లక్ష్మణరావు గారు, ఎస్ఐ గారు మాట్లాడుతున్నారు.
Okay okay okay.
మీరు బయటకు వచ్చేయాలి ఇమీడియట్ గా, దయచేసి అందరూ గమనించండి అమ్మా.
మూడు దారులు ఉన్నాయండి, జాగ్రత్తగా వెళ్ళండి. పోలీస్ శాఖ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఎవరు కూడా కంగారు పడకండి.
చిన్నగా చిన్నగా వెళ్ళండి, నెమ్మదిగా వెళ్ళండి, ఇబ్బంది లేదు.
అమ్మా మీరు ఒత్తులు వెలిగించి బయటకు వచ్చిన తర్వాత చేసి బయటకు వచ్చేయండి.
మీ లైన్లోకి మీరు వెళ్ళండి.
బృహస్పతే
మూడు దారులు ఉన్నాయి, ఇబ్బంది లేదు, నిదానంగా వెళ్ళండి. త్వరగా బయటికి రావాలండి, అక్కడే ఉండకండి.
బృహస్పతే
అమ్మా బయటకు వచ్చేయాలి, లైన్ నుంచి బయటకు వచ్చేయాలి.
ఫోటోలు తీయకండి, ఫోటోలు తీయకండి, ఫోటోలు తీయకండి.
దేహ చంద్రో
అమ్మా చూసుకోండి, చూసుకుని రండి, చూసుకుని రండి.
ఇది భగవత్ సేవ కాబట్టి, భగవత్ కార్యక్రమం కాబట్టి ఆ దీపాలు ఫోటో తీయకండి దయచేసి, ప్లీజ్.
అమ్మా ఫోటో
మనం
తస్మై బ్రహ్మజ బ్రహ్మజ ఆయ కీర్తిం ప్రజాం దదో అగ్రసుచిర్భవ ఆదిత్యాయ తేజో భవ
మూడు దారులు ఉన్నాయి, భగవంతుడికి నమస్కారం పెట్టుకొని బయటకు వెళ్ళిపోవచ్చు చక్కగా.
అమ్మా నిదానంగా వెళ్ళాలి, తోసుకోవద్దు, నిదానంగా వెళ్ళాలి,
బ్రహ్మరాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం
ఎవరి నుంచి చిన్నగా త్వరగా వచ్చేయాలి.
బయటకు వచ్చేయాలి.
ఆ చివరి వారు ఇంకా అక్కడే ఉన్నారు, రావాలి రావాలి, బయటకు వచ్చేయాలి.
కార్తీక దామోదర దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
అమ్మా లైన్ నుంచి బయటకు వచ్చేయాలి, ముందుకు జరగండి, ఎటువైపు ఖాళీ ఉంటే అటు మూవ్ అవ్వండి.
భగవత్ ముందుకు జరగండి, పక్క వాళ్ళకి దారి ఇవ్వండి,
అక్కడ దీపాల దగ్గర దీపాల మధ్యలో ఫోటోలు తీసుకోకండి, బయటకు వచ్చేయండి.
ఫోటోలు తీసుకోండి, బయటకు వచ్చేసేయండి.
దీపాల దగ్గర ఎవరు ఉండకండి, బయటకు వచ్చి ఫోటోలు తీసుకునే వాళ్ళు
కోటి దీపంతో
అంతకుండా.
అమ్మా బయటికి రావాలి, తోసుకోవద్దు. అమ్మా స్టేజ్ వైపు రండి, స్టేజ్ వైపు రండి, ఖాళీ ఉంది. మధ్యలో ఉన్నారు, ఇంకా మధ్యలో ఉన్న వాళ్ళు దయచేసి బయటకు వచ్చేయాలి. స్టేజ్ వైపు రండి, ఖాళీ ఉంది, మధ్యలోకి వెళ్ళొద్దు. అమ్మా స్టేజ్ వైపు రండి, తోసుకోవద్దు, కొంచెం వెయిట్ చేయండి, తోసుకోవద్దు. ఆవిడ ఇంకా బయటకు ఉంది. బాబు లోపలికి వెళ్ళమ్మా.
త్వరగా రావాలి, కొంచెం స్పీడ్గా రావాలి.
అమ్మా లోపల ఉన్న వాలంటీర్స్ లోపల ఉన్న వాళ్ళు చేయబట్టి బయటికి తీసుకురండి.
మా తీసుకురండి త్వరగా ప్లీజ్.
చూడండి వాలంటీర్స్ వాళ్ళని బయటికి తీసుకుందండి.
ఎక్కడ
ఒక్క నిమిషం వెయిట్ చేయండి, అందరూ వెళ్ళిపోతారు. వీలైనంత వరకు స్టేజ్ వైపు రండి.
స్టేజ్ వైపు వచ్చేసేయండి.
ఇంకా వాళ్ళు చేయబట్టుకుని బయటికి తీసుకొచ్చేయండి. ఇంకా చివర ఉన్నట్టున్నారు గమనించండి. ఇంకా చివరి మధ్యలో ఉన్నారు. అమ్మా వాలంటీర్స్ పిలిపించండి.
త్వరగా త్వరగా వచ్చేసేయండి బయటికి.
అమ్మా మళ్ళీ మధ్య నుంచి రావద్దమ్మా, తిరిగి రావాలి. వాలంటీర్స్ మళ్ళీ ఒకసారి గమనించండి, ఎవరిని మధ్య నుంచి రానివ్వద్దు.
ఎవరైనా బయట వారు ఆడియన్స్ కానీ
అమ్మా రోడ్లు దాటేటప్పుడు చూసుకొని దాటండి, పోలీసు వారు ఉన్నారు, బ్యారికేడ్లు పెట్టాం, ట్రాఫిక్ తక్కువగానే ఉంది, జాగ్రత్తగా
మా వెజ్ బిర్యానీ బయట ఉంది, ఒకసారి గమనించి అందరూ ఫుడ్ తీసుకొని వెళ్ళండి.
గమనించండి. మధ్యలో ఎవరిని మూవ్ అవ్వనివ్వద్దు, వాళ్ళని బాయ్స్ కూడా మధ్యలో వెళ్ళొద్దు, మగవారు కూడా మధ్యలో వెళ్ళొద్దండి, వాలంటీర్స్ ఎవరో మధ్యలోకి వెళ్ళొద్దు. అలాగే సార్. ఏమండి ఫోటోలు దిగేవాళ్ళు కొంచెం దారి ఇవ్వాలి. అమ్మా అమ్మా ఫోటోలు దిగి
సాయిరామ్ అండి. మధ్యదారిలో కూడా వాలంటీర్సు పోలీసు వారు తప్ప ఎవరు ఉండొద్దండి. ఆడియన్స్ ఎవరు ఉండొద్దు, బయటకు వచ్చేసేయండి.
అమ్మా.